Siddipet జిల్లాలో చిరుత పిల్లల కలకలం రేపాయి. బురుగుపల్లి గ్రామానికి చెందిన రైతులు వ్యవసాయ పొలం వద్దకు వెళ్లి పశువులకు మేత వేస్తున్న సమయంలో రెండు చిరుత పిల్లలు కనిపించడం జరిగాయన్నారు. వెంటనే సమీప రైతుతో వాటిని చూసి చిరుత పిల్లలని గ్రహించి అక్కడి నుంచి పరుగులు తీశారు. అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో అధికారులు అక్కడికి చేరుకొని చిరుత పిల్లల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. చిరుత పిల్లలను స్వయంగా చూశామని రైతులు ఫారెస్ట్ అధికారులతో తెలియజేశారు. రెండు పిల్లలు ఉన్నాయని వాటిని చూసిన తర్వాత భయంతో అక్కడి నుంచి తప్పించుకుని రావడం జరిగిందన్నారు. రైతులు చూసినవి చిరుత పిల్లలేనా లేక ఇతర జంతువులా అనే కోణంలో ఫారెస్ట్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఆధారాలను సేకరిస్తున్నారు. ఫారెస్ట్ అధికారులకు తోడు గ్రామస్తులు సైతం కర్రలను పట్టుకొని అధికారుల వెంట తిరిగారు. బురుగుపల్లి గ్రామంలో చిరుత పిల్లలు కనిపించాయని దావనంలో వ్యాపించడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు.
అది పోయి చూస్తా గడ్డేద్దామని వరకే ఆడ బయటకు వచ్చి కూర్చున్నది. ఇది ఏంటో అని మేము వేరే ఉండే అతన్ని ఆయన పిలిచి అడిగిన, అడిగితే అది నిజంగా పులే వా ఊరుకో అనగానే ఇక పాలకాయని పట్టుకొని ఊరికొచ్చినాం అంతే.
ఎన్ని గంటలు ఉంటాయి?
రెండు పిల్లలు.
రెండు పిల్లలు. తల్లి కనబడి
చిన్నయేనా? తల్లి కనవాళ్ళే, చిన్నయే.
ఎన్ని ఎన్ని గంటల ప్రాంతాన?
ఐదున్నర ఐదు ఇరవై ఐదు అంత.
ఈ విషయం తెలియగానే ఇటు ఊరికి వచ్చినాం. దాదాపు యాభై మంది ఇటు వచ్చినాము. వచ్చే వరకు ఆల్రెడీ మేము యాభై మందిలో ఒక నలుగురు కనబడ్డాయి. ఆల్రెడీ రెండు పులి పిల్లలు ఉన్నాయని చెప్పి పోతున్నాయి పోతున్నాయి లోపలికి.
పిల్లలు నలుగురు ఐదుగురు మస్తు చాలా మంది చూసినాం మేము.
దాదాపు నలుగురు దాకా చూసిర్రు కనబడ్డాయని.
ఐదున్నర గంటల ప్రాంతంలో బిల్లం నరసింహలో అనే అబ్బాయికి బురుగుపల్లి గ్రామ సమీపంలో గల పంట పొలాల వద్ద చిరుతపులి కనిపించినట్లు అగుపించిందంట.
లోగోలు మీది
సో వెంటనే విలేజ్ వాళ్ళకి చెప్తే కొందరు వచ్చి చూసిందంట. వాళ్ళకు కూడా ఒక నలుగు ఐదు మందికి కనిపించిందని చెప్పిందంట. వెంటనే మాకు కూడా సమాచారం ఇచ్చిండ్రు. సిక్స్ ఓ క్లాక్ అట్లా సమాచారం ఇవ్వగానే మేము వచ్చినాము. బట్ ఇప్పటివరకు అయితే మాకైతే సైట్ అవ్వలేదు ఇంకా అది. సో వీళ్ళందరూ విలేజెస్ భయపడుతున్నారు కాబట్టి మన దగ్గర ఫారెస్ట్ ఆఫీస్లో బోన్ ఉంది. ఇప్పుడు తీసుకొచ్చి అక్కడ పెట్టేసి నైట్ అంతా దాని గురించి మనం క్యాప్చర్ అయ్యే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే చుట్టుపక్కల విలేజే ఉంది, గ్రామస్తులు తిరుగుతూ ఉంటారు, భయపడతారు కాబట్టి ఇప్పుడైతే నైట్ మేము బోన్ ఏర్పాటు చేసి చూస్తున్నాం.
అంటే ఒకటేనా ఇంకా రెండు మూడు వచ్చినాయి అంటున్నా?
అంటే ఒక మదరు రెండు కబ్స్ని చూసినట్టు చెప్తున్నారండి. కొంచెం మదర్ సిక్ ఉన్నట్లు ఉంది మేడం, చాలా స్లోగా వాక్ చేస్తుంది. రెండు కబ్స్ అయితే కన్ఫామ్గా మేము చూసినామని చెప్తున్నారండి.
దగ్గర దగ్గర
ఆనవాళ్ళు కనిపించినాయి.
ఆనవాళ్ళు అయితే ఇప్పుడు నైట్ టైం కదండి, మార్నింగ్ అవర్స్లో మనకి ఇప్పుడు తడి ఉంటే కనుక వాటి పగ్ మార్కుని బట్టి మనం చెప్పొచ్చు అది ఏ జంతువు అనేది చెప్పొచ్చు. అంటే వీళ్ళు చిరుతపులి అంటున్నారు, దాని సైజ్ అంటే పగ్ మార్క్ యొక్క సైజుని బట్టి చిరుతపుల్ల, హైనానా, లేకపోతే మామూలుగా కుక్కల్ని చూసి ఇట్లా అనుకుందా ఏదనేది మనకు మార్నింగ్ కన్ఫర్మ్ అయిపోతుందండి.
ఇది చుట్టుపక్కల ఎక్కడి నుంచి వచ్చి వచ్చి ఉంటే.
ఒక one week ten days back నుంచి ఇర్కోడ్లో విలేజ్ పై మన రోడ్ పైన కనిపించిందని చెప్పి మా బీట్ ఆఫీసర్కి ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పిండ్రు. సరే వెళ్ళి చూడమంటే చూసినా మేడం, నాకైతే ఏం కనిపించలేదు ఆనవాళ్ళని చెప్పిండ్రు. ఈ చుట్టుపక్కలే ఒక వన్ కిలోమీటర్ లోపల ఈ వన్ వీక్ టెన్ డేస్ నుంచి తిరగొచ్చు అని గ్రామస్తులు ఒక మాట చెప్పారనమాట. దాని ప్రకారం మేము రావడం జరిగింది ఇప్పటికి.
దీనిపైన ప్రజలకు మీరు ఏం చెప్తున్నారు మేడం?
అంటే ఇట్లా సూచనలు.
ఆ, అంటే మామూలుగా ఇన్ కేస్ అది ఒకవేళ చిరుతపులి అయితే కనుక కొంచెం దానికి తగు జాగ్రత్తలు పాటించాలి. మదర్ అండ్ కబ్ ఉంటే ఖచ్చితంగా అటాక్ చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎటైనా వెళ్ళినప్పుడు టార్చ్ తీసుకొని వెళ్ళడము, సౌండ్ చేస్తూ వెళ్ళడము అట్లాంటివి చూసుకోవాలండి. మనం బోన్ ఏర్పాటు చేద్దాము, ఒక టూ త్రీ డేస్ అక్కడే ఉంచితే కనుక ఒకవేళ అదే ఉంటే క్యాప్చర్ అవుతుంది, బోన్కి ట్రాప్ అవుతుంది ఖచ్చితంగా. లేదంటే కనుక మనం ఏదైనా సౌండ్ అట్లా చేసి చుట్టుపక్కల ఆర్ఎఫ్ ఉంటుంది కదండి, దాంట్లోకి పంపించే అవకాశం ఉంటుంది.